అధిక పూత అధిక దిగుబడి హార్వెస్టర్ మనకి ఒక ఎకరానికి 250 ml చొప్పున కనుక మనం వాడుకున్నట్లయితే మంచి దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది. గతంలో కూడా మనం ఈ హార్వెస్టర్ గురించి అయితే వీడియో చేయడం జరిగింది. సో మన రైతు సోదరులు మన ఛానల్లోకి వెళ్ళి ఒకసారి వీడియో చూడండి. ఈ హార్వెస్టర్ కనుక కావాల్సుకున్నట్టయితే ఈ నెంబర్కి ఆర్డర్ చేయండి.
ఈరోజు అయితే మినువులో ఇంకొక టాపిక్ అయితే ముందుకు రావటం జరిగిందండి. సో ప్రధానంగా మనకు రైతు సోదరులు కొంతమంది మనకి ఈ ఫొటోస్ పెడుతున్నారండి. మనకి మొక్కలు చిన్న దశలో చనిపోవటం జరుగుతుందన్న అని చెప్పేసి అయితే ఆ మొక్కలు చిన్న దశలో చనిపోవటం విల్టు అంటే వేరుకుళ్ళు అని కొంతమంది అనుకుంటారండి. సో ముఖ్యంగా వేరుకుళ్ళు చాలా తక్కువ వస్తుందండి. అలాగే మినువులో మొదటి దశ అంటే చిన్న మొక్కల దశలో 20 నుంచి 25 రోజుల దశలో లేత దశలో అయితే మనకి ఈ మొక్కలు చనిపోవటానికి ప్రధానమైన కారణం ఏంటంటే ఈ కాండ పేగ అని ఉంటుందండి. అది మన ఈగలు ఇంటి దగ్గర తిరిగే ఈగలు ఎలా ఉంటాయో అలానే దాని మీద కొంచెం చిన్నగా బ్లూ కలర్లో ఉంటుందండి. ఆ ఈగ ఏదైతే ఉంటుందో అది చిన్న చిన్న గుడ్లు మొక్క కాండం భాగం దగ్గర పెట్టడం వల్ల అవి గుడ్లు 3 నుంచి 4 రోజుల తర్వాత పొదిగి ఈ కాండం లోపలికి ఇది ఏదైతే ఉందో ఈ కాండపు ఈగ యొక్క లార్వా లోపలికి వెళ్ళి అది మొక్క లోపల ఉన్నటువంటి ఈ కాండంలో ఉండే పిండి పదార్థం ఏదైతే ఉందో దాన్ని కంప్లీట్గా తినటం ద్వారా మొక్క అయితే పక్కకు వాలి చనిపోవటం జరుగుతుందండి. ఇది మనకి మొక్క ఎర్లీ స్టేజ్ అంటే మొక్క స్టార్టింగ్ దశలోనే రావటం జరుగుతుందండి. ఈ విధంగా కనుక ఇదిగోండి చూడండి, ఈ ఈగ ఇదండి, ఇది పెట్టినటువంటి గుడ్డు ఈ విధంగా ఉంటుంది. సో ఇది ఈ విధంగా డ్యామేజ్ చేసి లోపలికి వెళ్ళినప్పుడు మొక్క చనిపోవటం అయితే జరుగుతుందండి. సో మనం దీన్ని గమనించాలంటే ఒకటే గుర్తండి, మొక్క ఎక్కడైతే చనిపోతుందో లేదా చనిపోయిందో ఆ మొక్కను తీసి మనం ఈ వేరు దగ్గర నుంచి ఇలా చీల్చినప్పుడు దాని లోపల సన్నగా ఒక తెల్లటి పురుగులైతే కనిపించడం జరుగుతుందండి. సో మనం దీన్ని నివారించుకోవాలంటే <clears throat> ఏదైనా ముందస్తుగానండి మనం ఏదైతే విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే దీని నుంచి కొంత అయితే మనం నివారించుకోవచ్చండి. ఈ విత్తన శుద్ధి ఇమిడాక్రోపిడ్ ఏదైతే ఉందో ఇమిడాక్రోపిడ్ ఒక కేజీ విత్తనానికి 5 ml కానివ్వండి, లేదా థయోమిదాక్సమ్ ఏదైతే ఉందో దాన్ని ఒక <clears throat> KG విత్తనానికి 5 ml చొప్పున కనుక విత్తన శుద్ధి కనుక చేసుకున్నట్లయితే కొంతమేర దీని నుంచి అయితే మనం తగ్గించుకోవచ్చండి. అలాగే ఈ పురుగు ఉధృతి కనుక మీకు ఎక్కువగా కనిపించినట్లయితే దీనికి మనం ఏం లేదండి, సిస్టమేటిక్ ఇన్సెక్టిసైడ్ కంపల్సరీ వాడుకోవాలండి. ఈ నివాల్రాన్ 10 AC రేమాన్ ఏదైతే ఉందో ఒక లీటర్ నీటికి ఒక 1 ml చొప్పున మనం ఈ నివాల్రాను అలాగే దాంతో ఈ ఇమిడా కానివ్వండి లేదా ఈ థయోమెదాక్సిన్ కానివ్వండి ఒక లీటర్ నీటికి 2 ml చొప్పున కనుక మనం కలుపుకుని కనుక పిచికారీ చేసుకున్నట్లయితే ఈ కాండపీగను మనం నివారించుకోవచ్చండి. ఏదైనా ముందస్తుగానే మనం కనుక ఈ విత్తన శుద్ధి చేసుకున్నట్టయితే నెక్స్ట్ వచ్చేసి తర్వాత మనకి ప్రధానంగా ఈ వర్షాలు అధికంగా పడినప్పుడు కానివ్వండి, లేదంటే మనకి ఈ వాతావరణం చల్లదనం ఎక్కువగా ఉన్నప్పుడు మనకి ఈ వైరస్ కూడా ప్రధానంగా ఎల్లో మొజాయిక్ వైరస్ అండి. ఈ ఎల్లో మొజాయిక్ వైరస్ అనేది మనం ఎంచుకున్నటువంటి విత్తనం నుంచి కూడా కొంత రావటం జరుగుతుందండి. అలాగే ఇవాళ మార్కెట్లో చాలా వెరైటీస్ అయితే ఎల్లో మొజాయిక్ వైరస్ని అయితే తట్టుకునేటువంటి సీడ్ ఉందండి. ఫస్ట్ దాన్ని మనం ఆ సీడ్ని అయితే సెలెక్ట్ చేసుకున్నట్టయితే కొంతమేర మనం సక్సెస్ అయినట్టండి. తర్వాత నెక్స్ట్ వచ్చి ఈ ఎల్లో మొజాయిక్ వైరస్ అనేది ఒక వైరస్ అండి. దీనికి మందు అనేది లేదండి ప్రపంచంలో. సో దీన్ని మనం కంట్రోల్ చేసుకోవాలి అని అంటే మనకి ఎప్పుడైతే ఈ తెల్లదోమ, ఈ దీప పురుగులు, పచ్చ దీప పురుగులు ఒక మొక్క నుంచి ఇంకొక మొక్కకి స్ప్రెడ్ అవటం వల్ల ఈ వైరస్ అనేది వ్యాప్తి చెందటం జరుగుతుందండి. సో మనం దాన్ని నివారించుకోవాలంటే దానికి సంబంధించినట్టు వాహకం ఏదైతే ఉందో తెల్లదోమ, దాన్ని మనం కంట్రోల్ చేసుకున్నట్టయితే ఈ వైరస్ ఉధృతి నుంచి మనం కాపాడుకోవచ్చు అండి. సో దాన్ని నివారించుకోవడానికి మనం ఏదైతే ఇమిడాక్లోప్రిడ్ ఏదైతే ఉందో ఇమిడాక్లోప్రిడ్ అండి, 1 లీటర్ నీటికి 1 ml చొప్పున కనుక మనం కలుపుకుని పిచికారీ చేసుకున్నట్టయితే మీకు ఆ కొంత వైరస్ నుంచి అయితే మనం కాపాడుకోవచ్చు అండి. 1 ml, 1.5 ml అండి. అలాగే థయోమిదాక్సమ్ ఏదైతే ఉందో థయోమిదాక్సమ్ ని మనం ఈ లిక్విడ్ రూపంలో ఉన్నదైతే 2 ml అండి. కలుపుకుని కనుక అంటే సుమారు ఎకరానికి ఒక 100 నుంచి 150 ml అండి. ఉధృతి బాగా కనుక మనకి తెల్లదోమ ఉన్నట్టే 150 ml మనం డోసు కనుక వాడుకున్నట్లయితే ఈ తెల్లదోమ నుంచి మనం కంట్రోల్ చేసుకోవచ్చు. అలాగే రసం పీల్చే పురుగులు, ఈ ఆకులు ఇలా బుగ్గురులాగా అంటామండి, ఎడల్పుగా ఆకు వచ్చి ఈ ముద్దలాగా అయిపోయి దాని నుంచి పూత పింద అనేది రాదండి. సో అది కూడా మనకి ఈ ట్రిప్స్ వల్ల, ఈ తామర పురుగుల వల్ల అయితే రావటం జరుగుతుందండి. ఇది వచ్చేసి మనకి ఎల్లో మొజాయిక్ వైరస్ వేరండి. ఎల్లో మొజాయిక్ వైరస్కి తెల్లదోమ స్ప్రెడ్ చేస్తుంది. అలాగే ఇది తామర పురుగు ద్వారా మనకి రావటం వల్ల, రసం పీల్చడం వల్ల తామర పురుగులు ఆకులు ఈ విధంగా అయితే అయిపోవటం జరుగుతుందండి. సో దీన్ని నివారించుకోవాలన్నా కూడా మనం దాని ఇన్సెక్టిసైడ్ ఏదైతే ప్రైడ్, ఎస్టిమా ప్రైడ్ ఏదైతే ఉందో దాన్ని కనుక వాడుకున్నట్లయితే ఈ రసం పీల్చే పురుగుల్ని కంట్రోల్ చేసుకోవచ్చండి. ఎస్టిమా ప్రైడ్ ఒక ఎకరానికి వచ్చేసి 100 గ్రాముల చొప్పున 120 నుంచి 140 లీటర్ల నీటిలో కలుపుకుని కనుక మనం పిచికారీ చేసుకున్నట్లయితే దీన్ని కంట్రోల్ చేసుకోవచ్చు అండి తామర పురుగుల్ని. సో వైరస్కి అయితే ఆ విధంగా వాడుకోవాలి. అలాగే మనకి ఈ మొదటి దశలో వచ్చేటువంటి తెగుళ్ళు అండి, తుప్పు మచ్చ కానివ్వండి, తుప్పు మచ్చ రావటం జరుగుతుందండి. అలా అల్టర్నేరియా ఆకుమచ్చ తెగులు, ఇవి కనుక ముందస్తుగానే మనం గమనించి వాడుకున్నట్టయితే కెమికల్స్ మనం 100% అయితే కంట్రోల్ చేసుకోవచ్చు అండి. సో దాని నివారణకు మనం కార్బండిజం ఏదైతే ఉందో కార్బండిజం ఇది వచ్చేసి 1 కేజీ, 1 లీటర్ నీటికి వచ్చేసి ఒక 2 గ్రాములు అండి. 2 గ్రాముల చొప్పున వాడుకోవచ్చు. లేదా ఒక ఎకరానికి 250 గ్రాములు 120 లీటర్ నుంచి 140 లీటర్ నీటిలో కలిపి కనుక పిచికారీ చేసుకున్నట్లయితే మనం ఈ ఎర్లీ స్టేజ్లో వచ్చేటువంటి ఈ తుప్పుమచ్చ కానివ్వండి, లేదంటే